ఇండియన్ రైల్వేస్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్. వేల ట్రైన్లు ప్రతిరోజు కోట్లాది మంది ప్రయాణికులను ఇండియన్ రైల్వే గమ్యస్థానాలకైతే చేరుస్తూ ఉంది. Third A C, second A C, first A C, A C, car chair, sleeper, second sitting కోచ్లలో travel చేసేందుకు వీలు కల్పించింది. వీటిలో ప్రయాణించాలంటే ముందుగా టికెట్లు బుక్ చేసుకోవాలి. అయితే వీటిల్లో జనరల్ బోగీలు కూడా ఉంటాయి, అది మనందరికీ తెలిసిందే. ఇక జనరల్ టికెట్ తీసుకోవడం కూడా మనకి ఏ రైలైనా కానీ ప్రయాణం చేయవచ్చు. అయితే అయితే వీటిల్లో జనరల్ బోగీలు కూడా ఎక్కువగా ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయమే. జనరల్ టికెట్ తీసుకోవడం ద్వారా ఏ రైల్లో అయినా కానీ ప్రయాణించవచ్చు. అయితే ఇండియన్ రైల్వేస్ జనరల్ టికెట్ల ప్రయాణంలో కొత్త రూల్ అయితే తీసుకొచ్చింది. సాధారణంగా జనరల్ టికెట్తో ఏ రైల్లో అయినా కానీ జనరల్ బోగీల్లో ప్రయాణించే వీలుంటుంది. ఇక నుంచి ఈ ఫెసిలిటీ ఉండబోదన్నమాట. జనరల్ టికెట్ బుకింగ్కి సంబంధించిన కొత్త రూల్ను మార్చింది రైల్వే శాఖ. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే జనరల్ టికెట్లపై సంబంధిత ట్రైన్ పేరు, వివరాలు అనేవి కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. కొత్త రూల్స్ ప్రకారం జనరల్ టికెట్ తీసుకుంటే నిర్దేశించిన బండిని మాత్రమే మీరు రైల్లో ప్రయాణించాలి. ఏ రైలు పెడితే ఆ రైల్లో ప్రయాణించకూడదు. దీంతోపాటు జనరల్ టికెట్ చెల్లుబాటు కాలం కేవలం మూడు గంటల పరిమితి మాత్రమే చేశారు. ఇటీవల న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన రద్దీ, తొక్కిసలాట సంఘటనల నేపథ్యంలో ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ సంఘటనతో రైల్వేల్లో కఠినమైన నిబంధనలు అనేవి అమలు చేస్తూ ఉన్నారనమాట రైల్వే డిపార్ట్మెంట్ వారు. అయితే ఇక్కడి నుంచి అయితే సాధారణ జనరల్ టికెట్ తీసుకుని మీరు ఏ రైలు పడితే ఆ రైలు అయితే ఎక్కడం కుదరదు. మీకు కేటాయించిన ట్రైన్ మాత్రమే మీకు ఎక్కే విధంగా ఫెసిలిటీ అయితే ఈసారి జనరల్ టికెట్ల మీద ఆ ట్రైన్ నెంబర్ అనేది కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ ట్రైన్లో మాత్రమే మీరు ప్రయాణించాల్సి ఉంటుందన్నమాట. ఈ జనరల్ టికెట్ బుకింగ్ రూల్స్ అనేవి మారడం జరిగింది, ఒకసారి గమనించుకోండి. ఎవరైనా కానీ ఈ రూల్ని ఒకసారి గమనించి ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.